దేశంలో రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు అరికట్టాలి అంటే ఇంకా కఠినమైన చట్టాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకురావాల్సిన అవసరం ఉందని అనపర్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి అన్నారు కోల్కతాలో ఆర్జికార్ మెడికల్ కాలేజీలో జూనియర్ డాక్టర్ పై జరిగిన లైంగిక దాడి హత్య నిరసిస్తూ అనపర్తి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ శాఖ అధ్యక్షులు డాక్టర్ టి రామగుండ్ రెడ్డి ఆధ్వర్యంలో అనపర్తి గాంధీ విగ్రహం వద్ద జరిగిన నిరసన ప్రదర్శనలో అనపర్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు ఈ నిరసన కార్యక్రమంలో అనపర్తి ప్రభుత్వ సామాన్య ఆసుపత్రికి చెందిన డాక్టర్లు వైద్య సిబ్బంది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మనం జరిగిన విధంగా కలకత్తా ఒక జూనియర్ డాక్టర్ని ఏ రకంగా అత్యా అత్యాచారం చేసి ఆమెని హత్య చేయడం అన్నది మనం చూసాం మీడియాలో కూడా చూసాం అతి భయంకరంగా కూడా ఇప్పుడు చూస్తున్నాం ఎక్కడికక్కడే మాట్లాడితే ఆసుపత్రుల మీద దాడులు కూడా అవుతున్నాయి ఒక డాక్టర్ అన్నవాడు ప్రాణాలు పోసేవాడే కానీ ప్రాణాలు తీసేవాడు కాదు ఎంతసేపు కూడా తన సాయశ్యుల ప్రాణాన్ని కాపాడడానికే పోరాడతారు అటువంటి ఆసుపత్రుల మీద డాక్టర్ల మీద కూడా దాడులు కూడా అవుతున్నాయి అదేవిధంగా మరి అది మరీ శృతి నుంచి జాగ్రత్తగా మనం చూసాం అత్యాచారం ఏ రకంగా జరిగింది ఏంటో మీడియాలో కూడా చూసాం రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలంటే దానికి ప్రత్యేకమైన ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇటువంటి వారు ఏ స్థాయిలో వారైనా కూడా కఠినంగా శిక్షించే విధంగా చట్టాన్ని తీసుకొచ్చి అమలు పరిస్తేనే తప్ప లేదంటే రాను రోజుల్లో వైద్యం చేయడానికి ముందుకు వచ్చే పరిస్థితి కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఏది ఏమైనా ఈ రోజున దేశవ్యాప్తంగా డాక్టర్స్ అందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఇప్పటికైనా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి తగిన చట్టాన్ని తీసుకురావాల్సిందిగా మా ఐ మీ తరఫున వారికి డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ మొన్నే చూసాం కలకత్తా నగరంలో అతి పాశాఖంగా మరి అత్యాచారం చేసే కాకుండా ఆమె ఒక మహిళ డాకు ఏ రకంగా మరియు కుడిచిపోయిందా అని మరి మీడియా ద్వారా మనం అందరం కూడా చూస్తాం ఇది యావత్ భారతదేశం కదా ప్రపంచంలో అందరూ కూడా సంతోషం కనిపిస్తుంది దీనికి నిజంగానే ఈ రోజున దేశవ్యాప్తంగా ఎక్కడైతే మరి ప్రైవేట్ హాస్పిటల్స్ అనేవి ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా కొత్తగా ఆరోగ్యం కూడా పనుపాటించడం జరిగింది మరి ఏదైనా సరే ఒక డాక్టర్ అంటే ప్రాణాలు కాపాడేవారే కానీ ప్రాణాలు తీసేవారే కానీ అటువంటి డాక్టర్ పైన ఈరోజు చూస్తుంటే ఎక్కడికక్కడే హాస్పిటల్స్ మీద కూడా దాడులు కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి అది మరీ ప్రతి నుంచి ఈరోజు అత్యాచారానికి కూడా మరి అన్ని ఆసుపత్రుల్లో అత్యాచారం కూడా చేయడం ముఖ్యంగా ఇటువంటివన్నీ కూడా అరికట్టాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన మరి చట్టాలను తీసుకొచ్చి ఇటువంటి వారు ఆసుపత్రుల మీద దాడి మీద కాదు అటువంటి నీరు మంది కానీ ఇటువంటి అత్యాచారాలు కానీ చేసుకుని మనం శిక్షించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఆలోచించి సచిణమైన చట్టాలను తీసుకొచ్చి మరి డాక్టర్లు కూడా ఆసుపత్రికి కూడా వర్షాలు కల్పించాల్సిందిగా మరి ప్రభుత్వానికి రాజు ఏదంటే రాబోయే రోజుల్లో ఒక డాక్టర్ గుర్తుని చేపట్టాలంటేనే ఎవరు కూడా ముందుకులనే పరిస్థితి వస్తుందనమాట అంతేకాకుండా మరి ఈ రోజున అనపట్టి ఐఎంఏ బ్రాంచ్ తరఫున ఐఎంఈ బ్రాంచ్లో ఉన్నటువంటి సభ్యులే కాకుండా మరి పారామెడికల్ స్టాఫ్ అందరూ కూడా మరి ఇక్కడ పాల్గొని దర్శనం పాల్గొన たっきり言うな。